ఏమండి, ఎవరైనా మీ ఇంట్లో బాధగా ఉన్నారా? వేదనగా ఉన్నారా? దుఃఖం ఉందా ఏమన్నా? అయితే ఈ వాక్యం వినండి, మీకు ఆదరణ వస్తుంది. మనం ఈ లోకంలో అనేకమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం కదండి. ప్రతి ఒక్క గృహంలో ఏదో ఒకటి కొరత అనేది ఉంటుంది. ఎంత దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉన్నా, లేకపోతే దేవుని నమ్మని వారైనా, అన్య జనాంగమైనా ఏదో ఒకటి కొరత, లేకపోతే ఒక దుఃఖం, ఒక వేదన ఉంటుంది. అది ఒక చింత ఉంటుంది. ఏదో ఒక ఆ యొక్క కొరత, దాని ద్వారా దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. అరే ఇలా కాలేదే, అలా కాలేదే అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే దేవుని నమ్మినటువంటి బిడ్డలు, దేవుని నమ్మనటువంటి బిడ్డలకు తేడా ఏంటంటే, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే, ఏ సమస్య వచ్చినా, ఏ కొరత కలిగినా, ఏ కరువు వచ్చినా, ఏ యొక్క అనారోగ్యం వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా వెంటనే దేవుని దగ్గరికి పరిగెత్తుతారు. అయితే అన్ని జనాంగములో వారికి అలా ఉండదు. ఏదైనా దుఃఖం వస్తే గబక్కని ఎవరు కనిపిస్తే వారికి షేర్ చేసుకుంటారు. ఇదిగో అనారోగ్యం వస్తే డాక్టర్స్ దగ్గరికి పరిగెత్తుకుపోతూ ఉంటారు. మనమైతే దేవునికి ఫస్ట్ స్థానం దేవునికి చెప్పుకుంటాం. ప్రభువైన యేసుక్రీస్తు సజీవమైన దేవుడు కనుక ఏ పరిస్థితిలో కూడా చాలినవాడు ఆయన కనుక మనం ఏం చేస్తామంటే ఆయన దగ్గరికి పరిగెత్తి వెళ్ళిపోతాం కదండి. ఏ దుఃఖమున్నా, సంతోషమున్నా, ఆనందమున్నా, వేదనున్నా మొట్టమొదటి స్థానం దేవునికి ఇస్తాం. హల్లెలూయా. ఆ విధంగా నువ్వు ఇస్తున్నావా? ఇక్కడ మనము కొంతమంది వారి వారి దుఃఖములలో ఏ విధంగా దేవుని యొక్క జవాబును వారు పొందుకోగలిగినారో కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాలు చదువుతూ ఉన్నా. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలిగినట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము, ఆ స్వాస్థ్యం అంటే రక్షణ, రక్షణ అనేటువంటిది, ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. హల్లెలూయా. రక్షణ ద్వారా కలిగేటువంటి ప్రతి దాన్ని కూడా దేవుడు పరలోకమందు భద్రపరిచినటువంటి వారిగా ఉన్నారు. ఆ భద్రపరిచినటువంటి దానిని మనం ఎప్పుడైతే దేవుణ్ణి కలుసుకోవటానికి వెళ్తామో, పరలోకరాజు మనం ఇక్కడ చనిపోతే ఇక్కడ కళ్ళు మూస్తాం, పరలోకంలో కళ్ళు తెరుస్తాం, దేవుని దగ్గరికి వెళ్తామో, దేవుని కోసం నువ్వు ఏమి చేసినా కూడా అదంతా కూడా అక్కడ దీవెనగా భద్రపరచబడి ఉంటుంది కనుక అదంతా దేవుడు మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. పరలోక రాజ్యంలో సమకూర్చుకుంటున్నాం కనుక అవన్నీ తిరిగి మనకే దేవుడు డబుల్ బ్లెస్సింగ్తో మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. భద్రము చేసుకునుట పరలోకమందు భద్రము చేసుకునుట. ఈ లోకమందు మనం ఏది భద్రము చేసుకున్నా అది ఇప్పుడు ఏదైనా మనం భద్రం విలువైన వస్తువులే కదండి మనం భద్రం చేసుకునేది. కాబట్టి విలువైన వస్తువులు ఏది భద్రం చేసుకున్నా దాని విషయంలో కొంత మనకు వేదన చింత ఉండవచ్చేమో, కానీ అది ఎక్కడ పోతుందో, బ్యాంకులో పెట్టుకున్నా ఇప్పుడు భద్రత లేదండి ఏ వస్తువు కూడా కదా. మనం న్యూస్లో చూస్తుంటాం, టీవీలో అనేక మంది భద్రం చేసుకున్నారు, కానీ వాళ్ళు కొన్నిసార్లు అసలు ఆ బ్యాంకే లేకుండా వెళ్ళిపోతుంది. కొన్ని రిజిస్టర్డ్ ఉంటాయి, కానీ కొన్ని విషయాల్లో కొంతమంది తెలియక అక్కడ ఇక్కడ భద్రం చేసుకుంటుంటారు. లక్షలు లక్షలు వాళ్ళు మోసపోయేటువంటి వారిగా ఉన్నారు. అవునండి, మనకి ఇక్కడ భద్రత లేదు. మనం ఆస్తి విషయంలో భద్రత లేదు, మన సొమ్ము విషయంలో భద్రత లేదు, మన జీవితమే భద్రత లేదు ఇక్కడ ఈ లోకంలో. కానీ పరలోకమందు మనకు భద్రము ఉన్నది. పరలోకమందు మన కోసం ఈ లోకంలో మనం ఏమైతే చేసాం ప్రతిదానికి దేవుడు అక్కడ కొంత మనకు ఆశీర్వాదాన్ని మన కోసం భద్రం చేసినటువంటి వారిగా ఉన్నారు. ఇక్కడ మనం 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. పరలోక రాజ్యం నీతిమంతులందరూ కూడా రక్షింపడిన ప్రతి బిడ్డ కూడా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ప్రభువుని బట్టి, యేసయ్యని బట్టి, మనకిచ్చిన రక్షణ బట్టి, విశ్వాసమును బట్టి, మనకిచ్చిన దేవుని యొక్క ఆశీర్వాదములన్నిటిని బట్టి కూడా ఆనందిస్తూ ఉన్నారు. నీవు నేను ఆనందిస్తూ ఉన్నాం, క్రీస్తులో ఆనందిస్తూ ఉన్నాం, ఆనందిస్తున్నాం. కానీ అని రాయబడింది అక్కడ. ఏమని రాయబడిందంటే, నువ్వు ఆనందిస్తున్నావు కానీ దేవుడు అంటున్నాడు, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగు. ఎంతకాలం కలుగుతుందండి? కొంచెము కాలము దుఃఖం కలుగును అని రాయబడింది. అవునండి, దేవుడు మాట్లాడుతున్న మాటల్లో ప్రతిదీ కూడా మనకు ముందుగానే చెప్పేస్తున్నారండి. ఏది చేసినా కూడా ముందుగా చెప్తారు. ఇదిగో నువ్వు చాలా దేవునిలో ఆనందిస్తూ ఉన్నావు కదా, బాగా ప్రార్థనలో ఉన్నావు, వాక్యంలో ఉన్నావు, ఆరాధనకి వెళ్తున్నావు, దేవునికి ఇవ్వాల్సింది ఇస్తున్నావు, అన్నీ చేస్తున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ప్రస్తుత కాలంలో నీకు కొంచెము శ్రమ వస్తుంది, అవసరమును బట్టే వస్తుంది ఆ శ్రమ. ఆ శ్రమను నువ్వు తట్టుకోగలిగి ఉండాలి. ఆ శ్రమలో, ఆ పరీక్షలో నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు నెగ్గగలగాలి. నువ్వు అది నెగ్గితే నాకు చాలా సంతోషం. ఊరికి ఏమి శ్రమలు లేకుండా, ఏ కష్టం లేకుండా, ఏ వేదన దుఃఖం లేకుండా సాఫ్ట్గా జరిగిపోతుంది. కాబట్టి నా యందు భయభక్తులు కలిగి ఉన్నావేమో. ఒకవేళ ఒక చిన్న పరీక్ష పెడితే ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతావా, ఆ పరీక్షలో నువ్వు నెగ్గుతావా లేదో చూద్దామని దేవుడు కొన్నిసార్లు మన ఎదుట అంత భక్తి కలిగిన వారికి కొంచెం అట్లా శ్రమ పెడతారట. కొంచెము పరీక్ష, దాన్ని పరీక్ష అంటారు. ఆ పరీక్ష పెడతాడట. దానిలో పెట్టినప్పుడు మనము అందులో ఎంత భక్తి కాపాడుకుంటున్నటువంటి నీవు నేనేం చేయాలంటే, ఆ పరీక్షలో దేవుడు అన్ని టిక్ మార్క్స్ వేసి మనకు 100 to 100 marks వేయాలి. మనం ఆ పరీక్షలో నెగ్గేటువంటి వారు. శోధన వస్తే కొంతమంది విడిచిపెడతారండి. శ్రమ వస్తే దేవుడిని వదిలిపెట్టేటువంటి వారిగా ఉంటారు. నీ విశ్వాసమును కోల్పోయేటువంటి వాడుగా దానవుగా ఉంటారు చాలామంది. నువ్వు ఆ విధంగా ఉన్నావా?
దేవుడు మాట్లాడుతున్నాడు, అవసరం బట్టి కొంచెము నీకు శ్రమ కలుగుతుంది అని అంటున్నాడు. అక్కడ కొంచెము నీకు దుఃఖం కలుగుతుంది అని అంటున్నాడు. మనము కొన్ని ఉదాహరణలు చూసుకుంటే అబ్రహాము విషయంలో దేవుడు 100 సంవత్సరాలకి 100 సంవత్సరాలకి కుమారుని ఇచ్చాడు కదండి, ఇస్సాకుని ఇచ్చాడు కదా. ఇచ్చిన తర్వాత ఏమన్నాడండి? నీ ఒక్కగానొక్క కుమారుని నాకు ఇస్తావా అన్నాడు. ఏంటండి, లేక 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 పుట్టినటువంటి వాడు ఇస్సాకు. అంత ఆనందం సంతోషంతో ఉప్పొంగుతుంటే వాళ్ళు శారమ్మ అబ్రహాములు అంత ఉప్పొంగే టైంలో నిన్ను ఇదిగో చూడు ఆకాశ నక్షత్రంలాగా నిన్ను విస్తరింప చేస్తాను, ఇసుక రేణువులాగా నీ సంతానాన్ని విస్తరింప చేస్తాను, ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు కదా దేవుడు. అన్ని వాగ్దానాలు ఇచ్చిన దేవుడు ఇప్పుడు ఏం అడుగుతున్నాడు? బిడ్డనిచ్చిన తర్వాత కొద్ది కాలం అయిన తర్వాత ఆ బిడ్డ ప్రేమను పొందుకుని, ఎప్పుడు అడిగాడో తెలుసా? పుట్టిన వెంటనే అడగల దేవుడు. చూడండి పరీక్ష అనేది ఎలా వస్తుందో చూడండి. అబ్రహాము శారమ్మ బాగా ఆ బిడ్డ యొక్క ప్రేమను అనుభవించారు. అనుభవిస్తున్న టైంలో ఆ బిడ్డ కొంచెం పెరిగినటువంటి టైంలో ఆ బిడ్డకి ఏం చేస్తున్నారంటే, బాగా చక్కగా నిన్న అడిగితే యవనస్తుడిగా ఉన్నాడని నేను అనుకుంటున్నా, చక్కగా నడిచిపోతున్నాడు, మాట్లాడుతున్నాడు, తెలివి ఉంది. నానా ఎక్కడ మరి గొర్రెపిల్ల ఎక్కడ నానా అని కూడా అడుగుతాడు కదా. కాబట్టి అన్ని విషయాలు తెలిసినటువంటి వాడిగా ఉన్నాడు. ఆ విధంగా అబ్రహాం ఏం చేసినాడంటే శారమ్మ వీళ్ళిద్దరు కూడా ఆ యొక్క బిడ్డ యొక్క ప్రేమను అనుభవిస్తున్నటువంటి ఆ సమయంలో లేక లేక పుట్టినటువంటి ఆ బిడ్డను ఏమంటున్నాడంటే, నీ ఒక్కగాని ఒక కుమారుడు, నువ్వు ప్రేమించేటువంటి ఆ కుమారుడిని నాకు ఇస్తావా అని అడుగుతాడు. రండి చూద్దాం ఆ మాటని. ఆదికాండం 22వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నా. అప్పుడు ఆయన, నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పెను అని. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, దహన బలిగా. దహనం అంటే ఏంటండి? కాల్చివేయటం కదా. బలి అంటే ఏంటి? నరికివేయటం కదా. అవునండి, దహన బలిగా నాకు అర్పించు, నువ్వు నరికి నీ కుమారుడు నీ చేతులతో నువ్వు నరికి నాకు దహన బలిగా అర్పించేసాయి, బలిగా అర్పించేసేయి, దహించేసేయి అంటున్నాడు. ఆ మాట వినటానికే కన్న కఠోరంగా ఉంది కదా, కానీ అది పరీక్ష. దేవుడు ఆ విధంగా చేసేవాడు కాదండి. నిన్ను పరీక్షిస్తున్నాడంతే, అబ్రాహామును పరీక్షించాడంతే. ఇస్తాడా లేదా, నాకంటే నా ప్రేమంతా ఆ కొడుకు కుమారుడు మీద పోతుందేమో, నా ప్రేమంతా ఆ కుమారుడు మీద పెడతాడేమో, అబ్రాహాం ప్రేమించేది నాకు అర్పిస్తాడా లేదా, హృదయపూర్వకంగా నా దగ్గరికి తీసుకొని వస్తాడా లేదా, హృదయమును చూచేటువంటి వాడిగా ఉన్నాడు దేవుడు. అబ్రాహామును అక్కడ అడిగిన వెంటనే ఏం చేస్తాడో తెలుసా? ప్రభువా, నీకంటే ఎక్కువైంది ఏముందయ్యా, ఆ బిడ్డను నువ్వు ఇచ్చిందే కదా, ఆ బిడ్డను నువ్వు అనుగ్రహించిందే కదా, లేక లేక పుట్టినప్పటికీ నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకోలేను కదా అన్నట్టుగా అబ్రాహాము ఏం చేశాడో తెలుసా? సరే ప్రభువా ఇస్తాలే, నేను ప్రేమించేటువంటి కుమారుడే కదా, నేను ఇస్తాలే, నీకంటే మించింది ఏముందని ఏం చేస్తాడో తెలుసా? చక్కగా కుమారుడిని తీసుకెళ్ళాడు, సేవకులు తీసుకెళ్ళి నువ్వు గాడిదని గంత గట్టి తీసుకెళ్ళిపోయి మోరియా పర్వతం మీద ఆ బిడ్డను దహన బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి కత్తి ఎత్తినప్పుడు దేవుడు తన హృదయమును చూచినటువంటి వాడిగా ఉన్నాడు. దుఃఖమే అక్కడ తీసుకుపోతున్నప్పుడు అబ్రాహాముకు దుఃఖం ఉండదా? దేవునికి చెప్పాడే కానీ శారీరకంగా ఒక మనిషిగా దుఃఖం ఉండదా? ఒక మనిషిగా వేదన ఉండదా? ఒక మనిషిగా లోపల ఎంత వేదన ఉంటుంది, ఎంత దుఃఖం ఉంటుంది. మన బిడ్డలకి ఏదైనా ఒక చిన్న జ్వరం వస్తేనో దగ్గు వస్తేనో అల్లల్లాడిపోతాం కదా. అరే అరే దగ్గు వచ్చింది, జలుబు వచ్చింది, జ్వరం వచ్చింది, హై టెంపరేచర్ ఉంది, బిడ్డ దగ్గరే ఉంటాం, తడిగుడ్డేసి తుడుస్తుంటాం, మందులేస్తాం కదా, ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభా స్వస్థపరచండి స్వస్థపరచండి అని. ఒక్క జ్వరం వస్తేనే మనం అంత బాధపడతామే, ఆ బిడ్డకు ఏదైనా అయితే అంత విలవల్లాడిపోతాం కదా. మరి ఒక్కగానొక్క లేక లేక 100 సంవత్సరంలో వృద్ధాప్యములో ఇచ్చినటువంటి ఆ కొడుకుని చెయ్యెత్తి కత్తి ఎత్తి ఇట్లా నరకాలంటే ఎంత గుండెలు ఉండాలండి, ఎంత త్యాగం ఉండాలండి. కుమారుని కాదు అక్కడ వధిస్తోంది, తన ప్రేమ, దేవుని యొక్క ప్రేమ. అక్కడ ప్రేమ కంటే మించింది నాకేమీ లేదు అని అక్కడ రుజువు చేసుకోవటానికి తను ప్రేమించినటువంటి ఆ ప్రేమను బలిగా చేయటానికి ఆయన వెళ్ళాడు, అబ్రాహాము వెళ్ళాడు. నిజంగా ఈ దినమున దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఆ విధంగా చేయటానికి నీకు దేవుడు ఏదైనా నువ్వు ప్రేమించేది లోకంలో నీకు ఉన్నది అని అంటే అది నువ్వు దేవునికి ఇవ్వగలవా? దేవుడు ఒకవేళ నిన్ను పరీక్షించడానికి నాకు నువ్వు ఈ ఉద్యోగాన్ని నాకు ఇవ్వగలవా? నేను నా ఉద్యోగాన్ని నేను ఎంతగానో ప్రేమించా, ఉద్యోగాన్ని రిజైన్ చేయమంటే ప్రభా ఈ ఉద్యోగం ఉంటే కదా ప్రభా ఇన్ని వేలు వస్తున్నాయి, నేను అందరికీ నేను ప్రతి సంఘానికి ఇస్తున్నాను కదా నాయనా, సంఘంలో ఉన్నటువంటి అనేక మందికి సహాయం చేస్తున్నాను కదా నాయనా అని దేవునితో ఎంత సంజాయిషి చెప్పుకున్నానో నేను. అవునండి, నేను చెప్పిన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. కొన్ని సంవత్సరములు దేవునితో ఆ మాట చెప్పాను, ప్రభా ఉండని ప్రభా ఇంత జీతం నేను ఎట్లా పోగొట్టుకునేది, అనేకులకు పేదవారికి సహాయం చేస్తాను, అనేక మంది చర్చెస్కు సహాయం చేస్తున్నా, మా జీతం ఇచ్చేస్తున్నామండి మేము, నిజంగా దీని ద్వారా ఎంత పరిచర్య జరుగుతుంది కదా నాయనా అనని దేవుని దగ్గర నేను చెప్పాను. ఎందుకంటే ఆ విధంగా చేస్తున్నాను కనుక. కానీ అన్నాడు, నీ జీతం ఎవరికి కావాలి? నీవు కావాలి అన్నాడు దేవుడు. అప్పుడు దేవుడు ఎంత అడిగినా కూడా నేను కొంతకాలం నేను లోబడలా, కానీ వెంటనే లోబడితే దానికి దీవెన చాలా ఎక్కువగా ఉంటుంది. నేను వెంటనే లోబడలేదు, వెంటనే లోబడలా. అప్పుడు మా హస్బెండ్ హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి నాకు వార్త వచ్చింది, ఆయనకి డయాబెటిక్తో చాలా వీక్ అయిపోయినారు అని.
చాలా వీక్ అయిపోయినారు. అసలు ఎంత లావుగా బొద్దుగా ఉండేటువంటి వారు చాలా వీక్ అయిపోయినారు. నేను చూశాను, 3 నెలలు ఆ విధంగా నేను ఆలస్యం చేశాను. ఒక సంవత్సరం అంతా ఉద్యోగం దేవుడు పిలుస్తున్నా చేశాను. ఆ న్యూస్ తెలిసిన తర్వాత అప్పుడు ప్రభువా నేను నీకు లోబడలా ఆలస్యం చేశాను అని చెప్పి ఎప్పుడైతే ఆయనకు ఆ విధంగా బాగాలేదని తెలిసిందో వెంటనే నేను లాంగ్ లీవ్ పెట్టేసి ఆయన దగ్గరికి వెళ్ళిపోయాను. నా ఉద్యోగాన్ని నేను ప్రేమించాను, దేవుడు అడుగుతుంటే ఇవ్వలా, నువ్వు ప్రేమించే ఆ జీతము నువ్వు నాకు అర్పిస్తావా, నువ్వు త్యాగం చేస్తావా, ఆ జీతం వద్దు నాకు, నువ్వు కావాలి అన్నప్పుడు వెంటనే నేను లోబడలు ఆలస్యం చేశాను. అవునండి, మనం ఆలస్యం చేస్తే కొంత నష్టపోతాం, దేవుడు చెప్పిన మాటలు వినకపోతే కొంత నష్టపోతాం. అవునండి, ఇక్కడ అబ్రాహాము ఏం చేశాడు తెలుసా? దేవుడు అడిగినప్పుడు వెంటనే లోబడినాడండి. వెంటనే లోబడి వెంటనే అక్కడ మోరియా పర్వతం మీద అక్కడ దహన బలిగా అర్పించడానికి తన కుమారుడిని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆ పరీక్షలో అబ్రాహాము నెగ్గినాడు కనుక ఒక మాట అన్నాడు. అక్కడ చూడండి, 16వ వచనం, ఆదికాండం 22:16, నీవు నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని ఇయ్య వెనక తీయక ఈ కార్యము చేసినందున, 17వ వచనం, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు అని దేవుడు ఆశీర్వదించాడండి. అవునండి, నీవు ప్రేమించేటువంటిది ఏదైనా కానీ దేవుడు అడిగితే ఇచ్చేటువంటి మనస్సు నీకున్నదా? ఆలస్యము చేయకుండా మనం ఇచ్చినట్లయితే, నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, ఆలస్యం చేశాను నేను, ఆలస్యం చేస్తే కొంచెం నష్టం పోయాను నేను. అప్పటి నుంచో దేవుడు పిలుస్తుంటే నేను రాలేదు, కానీ ఉద్యోగాన్ని రిజైన్ చేయమంటే నేను చేయలేకపోయాను. ప్రభువా ఈ డబ్బు నీకే ఇస్తున్నాను కదా అని అది ఒక సాకు మీద నేను నా ఉద్యోగాన్ని కంటిన్యూ చేశాను. కానీ తర్వాత కొంత నష్టపోయిన తర్వాత నేను వెంటనే దాన్ని నేను లాంగ్ లీవ్కి వెళ్ళి తర్వాత నేను రిజైన్ చేయటం జరిగింది. మళ్ళీ ఉద్యోగంలో నేను జాయిన్ కాలేదు. అవునండి, నష్టపోకుండా ఉండాలంటే దేవుడు ఏదైనా మనం ప్రేమించేది అడిగితే దేవునికి ఇయ్యటానికి ముందుకు రావాలి. నువ్వు ఈ దినం ముందుకు వస్తావా? ఏది నువ్వు ప్రేమిస్తున్నావు? దేవుని కంటే ఎక్కువగా ఏం ప్రేమిస్తున్నావు? ఉద్యోగమా, లేకపోతే నీ బిడ్డలనా, లేకపోతే నీకు వస్త్రాలా, లేకపోతే నీ ఆస్తినా, నీ ధనమునా, ఏమి ప్రేమిస్తున్నావు? దేవుడు అడుగుతున్నాడు, దాన్ని నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. దాన్ని నాకు ఇస్తావా, నేను నిన్ను ఆస్తి. అది పరీక్ష మాత్రమే. అది గుర్తించినట్లయితే మనం ఖచ్చితంగా దేవునికి వెంటనే లోబడేటువంటి వారుగా ఉంటాం. అవునండి, ఆ విధంగా అబ్రాహాము లోబడాడు, దేవుని దీవెనను ఆశీర్వాదమును పొందాడు. నేను ఆశీర్వదిస్తున్నా, నీ బిడ్డలను ఆశీర్వది విస్తరింప చేస్తానని దేవుడు అక్కడ అబ్రాహాముకి దేవుడు ఆశీర్వదించి. నెహెమ్యాను ఒకసారి చూసినట్లయితే నెహెమ్యా నిజంగా ఆ రాజు దగ్గర గిన్నె అందించేవాడిగా ఉన్నాడు నెహెమ్యా.
అప్పుడు ఒక వార్త వినపడింది. వార్త ఏంటి? యెరూషలేము గోడలు పడిపోయినాయి అని వార్త వినపడినప్పుడు నెహెమ్యా ఏం చేశాడంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కనుక అక్కడ బహుదుఃఖముతో ఏడుస్తూ వచ్చాడండి. బహుదుఃఖముతో ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఆ రాజు అడుగుతాడు, ఏంటి ఇంత దుఃఖపడుతున్నావు నువ్వు అని అంటే, నా యొక్క ఆ మందిరము పడిపోయింటే నాకు దుఃఖం రాదా? నా బిడ్డలు అక్కడ, నా సహోదరులు అక్కడ అంతా బాధపడుతుంటే నాకు దుఃఖం ఉండదని అనేక దినములు ఆయన ఉపవాసం ఉండి దుఃఖముతో ప్రార్థన చేసిన వాడిగా ఉన్నాడు నెహెమ్యా. ఆ దుఃఖం వెనక ఎంత ఆశీర్వాదం ఉందో తెలుసా? ఆ దుఃఖపడినప్పుడు రాజు చూచి, ఇదిగో నీకేమన్నా కావాలా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నీ మందిరాన్ని కట్టుకొని అంత సమస్తమును సమకూర్చి దేవుడు నెహెమ్యాకు సహాయం చేసినట్టు వాడిగా ఉన్నాడు. ఆ దుఃఖము వెనక ఎంత ఆశీర్వాదం ఉందో చూసావా? అవునండి, నీకు ఒకవేళ దుఃఖం ఉండొచ్చు, ఒకవేళ వేదన ఉండవచ్చు, ఆ వేదన వెనక ఆశీర్వాదము ఉన్నది అన్న విషయాన్ని ఏ దినము నువ్వు గుర్తించినట్లయితే ప్రభు మీద నువ్వు అనుకో. నెహెమ్యా ప్రభు మీద అనుకున్నాడు. ఇదిగో అబ్రహాము ఇదిగో ప్రభు మీద ఆనుకున్నాడు, ప్రభు చెప్పిన మాట విన్నాడు. ఇక్కడ నెహెమ్యా కూడా దుఃఖముతో కనిపించినప్పుడు రాజు చూడండి, ఒకసారి చదువుతానండి. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం చదువుతున్నా. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందుల దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. 2వ అధ్యాయం 8వ వచనం, పట్టణ ప్రాకారములకును మందిరముతో సంబంధించిన కోట గుమ్మలకును నేను ప్రవేశింపబోవు ఇంటికి దూలములు ఇంకా మ్రానులు ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదుని ఈయుడని అడిగి తిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవునికి కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. అవునండి, దుఃఖపడ్డాడు. ఇప్పుడు పోయి వెంటనే మందిరం కట్టాలి, మందిరం కావలసినటువంటి వస్తువులు కావాలి. అది ఎవరు సమకూర్చారో తెలుసా? దేవుడు సమకూర్చాడు. అవునండి, నీకు ఏది సమకూర్చబడాలో, నీకు ఏది అవసరమో దేవునికి తెలుసు. అయితే ఇక్కడ ఒక మాట రాయబడింది, ఆ ఉపవాసం ఉండి కొన్ని దినములు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు. ఎవరు? నెహెమ్యా. ఆ దుఃఖ దినములన్నీ కూడా ఇప్పుడు సంతోష దినాలుగా మార్చబడేటట్టుగా సమస్తమును సమకూర్చి దేవుడు అక్కడికి మందిరం కట్టడానికి పంపిస్తాడు. హల్లెలూయా. నీవు కూడా ఇంత వేదనలో ఉండి నువ్వు దేవుణ్ణి మర్చిపోవద్దు, కానీ దేవుని సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఇంకా అవసరమైతే ఉపవాసముతో నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ దుఃఖము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నీ వేదన, నీ చింత అంతా కూడా దీవెనకరంగా మార్చబడుతుంది. అన్నీ కూడా సమకూర్చేటువంటి వాడిగా ఉన్నాడు. అబ్రహాం ఎవరండి? దేవుడు పిలిస్తే వచ్చినవాడు కదా.
నెహెమ్యా ఎవరండి? రాజు దగ్గర ఉన్నవాడు కదా. ఎవరు డ్యూటీలు వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ దేవుని పనిని మర్చిపోలేదు వాళ్ళు. దేవుని దగ్గర ప్రార్థన అవసరత వచ్చినప్పుడు దేవుడు అడిగింది ఇవ్వటానికి వాళ్ళు వెనక్కి తీయలేదు. దేవుని దగ్గర అవసరతను బట్టి ప్రార్థన చేయటం కూడా వాళ్ళు మర్చిపోలేదనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క నెహెమ్యా మందిరమును కట్టడానికి సన్బల్లటు టోబియా వాళ్ళు ఎంత ట్రై చేశారండి, మందిరం కట్టకుండా చేయాలని ఎన్నో ప్లాన్ కుట్రలు వేశారండి. ఎన్ని కుట్రలు వేసినప్పటికీ కూడా ఏం చేశాడో తెలుసా? దేవుడు వాళ్ళందరినీ కూడా అణిచివేసి, వాళ్ళ కుట్రల కుతంత్రాలన్నీ కూడా అణిచివేసి ఏం చేశాడో తెలుసా? నెహెమ్యాకు సహాయం చేసి గొప్ప దీవెన ఆశీర్వాదం, యెరూషలేము ప్రాకారపు గోడలు కట్టడానికి దేవుడు వారికి సహాయం. ఎంత సంతోషం, ఆనందం అండి. రెండో ఒకసారి చదువుదానండి. నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 43వ వచనం. మరియు దేవుడు తమకు మహానందము కలుగ చేసినని ఆ దినమున వారు గొప్ప బలులు అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనంద ధ్వని బహు దూరమునకు వినపడెను అని రాయబడిందండి. హల్లెలూయా. నీ దుఃఖము ఆనందంగా మార్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఏ విషయంలో నువ్వు దుఃఖపడుతున్నావు? నీవే కాదు, నీ భార్య పిల్లలు కూడా ఆనందపడేటట్టు చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడండి. చేయలేడా? ఆ శక్తి లేదా? ఆ సామర్థ్యము లేదా? నువ్వెందుకు విశ్వసించట్లా? ఎంతమంది సన్బల్లటు టోబీలాగా ఎంతమంది అడ్డొంచిన ఆటంకాలు వచ్చినా కూడా వాటన్నిటినీ పక్కకు తొలగించి దీవెన ఇవ్వలేడా దేవుడు? ఖచ్చితంగా ఇస్తాడు. నీ దుఃఖమును సంతోషంగా మార్చగలిగినటువంటి దేవుడు ఆయన. ఈ దినము దేవుని దగ్గర నువ్వు ఆ విధంగా నెహెమ్యా చేసినట్టుగా నువ్వు చేయగలవా? అది ఏదైనా పర్వాలా, ఏ సమస్య అయినా పర్వాలా, దేవుడు ఆనందంగా మార్చగలిగినటువంటి దేవుడు. హిజ్కియా ప్రార్థన చేయలేదా? నువ్వు ఇప్పుడు చనిపోతావు, నువ్వు ఇల్లు సర్దుకొని యెషయా వచ్చి చెప్పినప్పుడు ఏం చేశాడండి హిజ్కియా? గోడ వైపు తన తలను తిప్పుకొని దుఃఖముతో ఏడ్చినట్టుగా మనం చూస్తాం. ఆ విధంగా ఏడ్చినప్పుడు ఏం చేశాడు దేవుడు? దుఃఖపడినప్పుడు, దేవుని దగ్గర ఏడ్చినప్పుడు, దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఏం చేశాడండి? తన దుఃఖమును సంతోషంగా మార్చాడు. తన దుఃఖమునికి సంతోషం, ఏం సంతోషం హిజ్కియా కలిగింది? 15 సంవత్సరముల ఆయుష్ పెంచినట్టుగా మనము చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, నీ దుఃఖమును సంతోషంగా మార్చాలంటే హిజ్కియా తిరిగినట్టుగా ప్రభు వైపు తిరిగి నువ్వు ప్రార్థన చేయాలి. నెహెమ్యా ప్రార్థన చేసాడు, ఇదిగో హిజ్కియా ప్రార్థన చేశాడు, మేలును పొందుకున్నారు, దీర్ఘాయుష్ను పొందుకున్నారు. అవును, నీవు కూడా ఆ విధంగా అనారోగ్యముతో ఏదైనా ఉన్నావా?
అనారోగ్యంతో మంచం పట్టి ఉన్నావా? ఎంతకాలమైనా నీకు స్వస్థత రాలేదా? దేవుడు ఇద్దరు మనం మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రభు వైపు తిరిగితే నీకు స్వస్థత వస్తుందని దేవుడు మాట్లాడుతున్నాడు. స్వస్థత కార్యము చేయగలిగిన వాడు కూడా ఆయనే. ఏ డాక్టర్ కాదు, ఏ మందులు కాదు. ఆ డాక్టర్ మందులు జ్ఞానం ఇచ్చేది కూడా దేవుడే కదా. దేవుడు ఆజ్ఞ లేనిది ఏమీ జరగదు. స్వస్థత కార్యం జరుగుతుంది. ఒకసారి మరి దావీదు మరి అబ్షాలోమును చూసుకుంటే, అబ్షాలోము దావీదు రాజుగా ఉన్నప్పుడు అబ్షాలోము రాజుగా కావాలని ప్రకటన చేసేసుకుంటాడు, రాజుగా ప్రకటన చేసుకుంటాడు. ఆ విధంగా ప్రకటన చేసుకున్నప్పుడు దావీదు కొండలకు పారిపోతాడు. పారిపోయినప్పుడు అక్కడ ఒక సేవకుడు చెప్తాడు, ఇదిగో ఆ రాజును నీ తండ్రిని దించేసి అని చెప్పిన దాంట్లో అహీతోపెలు యొక్క ఆలోచన ఉన్నది అని అన్నప్పుడు ఈ యొక్క దావీదు దుఃఖముతో ప్రార్థన చేస్తాడు. ప్రభువా, అహీతోపెలు యొక్క ఆలోచన తారుమారు చేయి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో దావీదు, అలా ప్రార్థన చేసినప్పుడు, దుఃఖంగా ప్రార్థన చేసినప్పుడు అహీతోపెలు యొక్క ఆలోచన తారుమారు చేసినటువంటి వాడండి దేవుడు. శత్రువు నీ మీద ఏదైనా పన్నాగము పన్నాడా? తన సొంత బిడ్డే తన మీద పన్నాగం పన్నే రాజుగా దించివేసి తన రాజుగా డిక్లేర్ చేసేసుకున్నాడు. అవునండి, అప్పుడు ప్రార్థన చేసినప్పుడు అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టమని దావీదు ప్రార్థన చేసినప్పుడు దావీదు ప్రార్థన విని అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టాడు. తిరిగి దావీదు రాజు అవుతాడు. నిజంగా అలాంటి పరిస్థితి నీకు రావాలి అంటే, నీ స్థానము నీకు దక్కాలి అని అంటే, నీ స్థానములో నువ్వు ఉండాలి అని అంటే, అహీతోపెలు లాంటి ఆలోచన కలిగిన వారు నీ మీద కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారా? నీ స్థానాన్ని చెడపటానికి నువ్వు ఉన్నటువంటి ఉద్యోగంలో నిన్ను తొలగించాలని శత్రువులు నీ ఉద్యోగంలో ఉన్నారా? అలాంటి ఉద్యోగంలో నీకు సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నావా? నువ్వున్న చోట స్థానంలో సమస్యలు ఎదుర్కొంటున్నావా? ప్రార్థన చేయి, దుఃఖపడవద్దు, ప్రార్థన చేయి కన్నీటితో. ప్రభువా, ఆ దినమున దావీదు అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేశాడు. దావీదు తన స్థానం తను దక్కించుకున్నాడు. ఈ దినము కూడా నువ్వు కూడా అహీతోపెలు యొక్క అలాంటి వారి యొక్క ఆలోచన, నా మీద కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నటువంటి ఆలోచన చెడగొట్టమని నువ్వు ప్రార్థన చేయి. ఆ విధంగా చెడగొట్టేసి నువ్వు ఉన్న స్థానంలోనే దేవునికి సాక్షిగా ఉంచటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు ఆ విధంగా చేస్తావా? ఒక విశ్వాసిగా అక్కడ నీ సాక్ష్యము భంగం చేసుకోకుండా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేయి. ఒకసారి మనము ఏశావును చూద్దామండి. ఏశావు ఏం చేశాడండి? ఎర్ర ఎర్ర కూర కోసం ఏం చేశాడు? తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న తర్వాత ఏం చేశాడండి? ఆ యొక్క తండ్రి యొక్క దీవెన కోసం ఏం ఏడ్చాడండి? ఏం ఏడ్చాడు? ఏడ్చి ఒక్క దీవెని, ఒక్క దీవెని అని ఏడ్చాడు. నేను అది చదివినప్పుడు కొన్నిసార్లు ఏడుస్తాను నేను, అయ్యో ఎంత పొరపాటు చేసా వేసాను. కానీ అది దేవుని నిర్ణయం. అవునండి, ఆ విధంగా చేసినప్పుడు ఒక్క ఆశీర్వాదం దొరికిందా? దొరకల.
దేవుడు చెప్పినప్పుడు లోబడకుండా నీ ఇష్టానుసారంగా జీవించి, దేవుని యొక్క ఆత్మను పోగొట్టుకొని, దేవుని ప్రేమను పోగొట్టుకొని, రక్షణను పోగొట్టుకొని, అయ్యో నాకు ఈ పరిస్థితి వచ్చింది నాకు దయచేయమంటే నీకు పోగొట్టుకున్న తర్వాత దాన్ని ఇవ్వటం బహు కష్టమని అక్కడ హెబ్రీ పత్రికలో మనం చదువుతాం. నీ రక్షణను పోగొట్టుకోవద్దు, విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. నువ్వు ఎంత దుఃఖములో ఉన్నా దేవుని వైపు తిరిగి దేవుని నువ్వు ఆశ్రయించినట్లయితే ఆ దుఃఖమును ఆశీర్వాదంగా మార్చగలిగిన దేవుడు. దావీదు ఎంత భక్తుడండి. మరి ఆ బత్షెబ దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ కుమారుడిని కంటాడు కదా. కుమారుడిని కన్నప్పుడు ఏమవుతుందండి? అక్కడ దుఃఖముతో ప్రార్థన చేస్తాడు ఆ కుమారుడు బ్రతకాలని. బ్రతికాడా? బ్రతకల, తప్పు చేశాడు. అక్కడ దేవుడు గద్దింపు కోసం అక్కడ దేవుడు శిక్ష పెట్టాడు అక్కడ. కాబట్టి శిక్ష అనేటువంటిది నువ్వు అనుభవించాల్సి వస్తుంది, పరిణామము కలుగుతుంది. దేవుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు ఆయన వైపు మళ్ళీ మనం ప్రార్థన చేస్తే ఆ దుఃఖం ఆశీర్వాదకరంగా మారుతుంది, ఆ వేదన దీవెనకరంగా మారుతుంది. నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు? ఏ దుఃఖంలో, ఏ సమస్యలో ఉన్నావు? ఏ యొక్క మరి కన్నీరు కారుస్తూ ఉన్నావు? బిడ్డల విషయంలోనా, భర్త విషయంలోనా, భార్య విషయంలోనా, ఏ విషయంలో కన్నీరు కారుస్తూ ఉన్నావు? ఆ విషయంలో కన్నీరు నువ్వు దేవుని దగ్గర కార్చు, దేవుని వైపు తిరుగు. దేవుడి వైపు తిరిగితే నీకు దేవుడు దీవెనగా మారుస్తాడు. నేను నీకోసం ప్రార్థన చేస్తాను. ఒకసారి కళ్ళు మూసుకో. ప్రభువా యేసయ్యా, నీకు వందనాలనైనా. బిడ్డలు ఎంతో దుఃఖంతో కన్నీరు కారుస్తున్నారు, భర్తల కోసం, బిడ్డల కోసం, భార్యల కోసం. ప్రభువా ఇదిగో శత్రువు వేస్తున్నటువంటి ఓ ప్రభ కుట్రల కుతంత్రాల కోసం ప్రభు ఎంత వేదనతో కన్నీరు కాస్తున్నారయ్యా. ఆ కన్నీరంతా తుడిపి వారికి సంతోష ఆనందాన్ని ఇవ్వనైనా దీవెనకరంగా మీరు మార్చి నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని ప్రభా బిడ్డలు దీవించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord.